యూట్యూబ్ చాలా మందికి ఆదాయ వనరు, జీవనోపాధి. యూట్యూబ్ వీడియోల ద్వారా డబ్బులు సంపాదించుకునే వారు మన ముందు చాలా మంది ఉన్నారు. కాలానుగుణంగా మార్పులు ఉంటాయి. ఇప్పుడు యూట్యూబ్ మరో కొత్త మార్పు చేయబోతుంది. ఇక నుంచి యూట్యూబ్లోని షార్ట్ విభాగంలో మూడు నిమిషాల వీడియోను చేర్చాలనుకున్నది కంపెనీ ప్లాన్. ఈ పద్ధతి యూట్యూబ్లో అక్టోబర్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు నుంచి అందుబాటులోకి రానున్నట్లు తెలుస్తోంది. ప్రారంభంలో యూట్యూబ్ షార్ట్ల విభాగంలో అరవై సెకండ్ల వీడియో మాత్రమే ఉంది. కొత్త మార్పు వినియోగదారులకు మరింత ప్రభావితంగా ఉంటుందని భావిస్తున్నారు. ఎందుకంటే సృష్టికర్తలు తమ ప్రేక్షకులతో అరవై సెకండ్ల వీడియో నుంచి మూడు నిమిషాల వీడియో వరకు మరిన్ని ఆలోచనలు పెంచుకోగలరు. ఇంతకు ముందు YouTube shorts, TikTok, Instagram reels వంటి వాటితో పోటీ పడ్డాయి. ఇప్పుడు దానికి భిన్నంగా యూట్యూబ్ క్రియేటర్ తమ కంటెంట్ను అభివృద్ధి చేసుకునే దిశగా మరిన్ని సౌకర్యాలను అందించింది. అయితే ఈ మార్పు గతంలో అప్లోడ్ చేసిన వీడియోలపై ప్రభావం చూపుతుందని కంపెనీ తెలిపింది. వీటన్నింటితో పాటు కంటెంట్ను సృష్టించి మరింత ఆహ్లాదకరంగా, ఆకర్షణీయంగా చేయడానికి యూట్యూబ్ అనేక కొత్త ఫీచర్లను కూడా ప్రవేశపెడుతుంది. వీటిలో మొదటిది యూట్యూబ్ వీడియోలను రూపొందించడానికి టెంప్లెట్లను అందిస్తుంది. క్రియేటర్లు తమ వీడియోలను trending లోకి చేర్చడానికి, జనాదరణ పొందిన కంటెంట్ను చేరుకోవడానికి ఇది మార్గాన్ని తెరుస్తుంది. Google DeepMind video model Veo ఈ సంవత్సరం చివరిలో షార్ట్లో విలీనమవుతుందని కూడా నివేదికల్లో ఉన్నాయి.